సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ review వచ్చేసి gangs of godavari. ఫస్ట్ హాఫ్కి వస్తే ఇంట్రొడక్షన్, స్టోరీ ప్లాట్ అవన్నీ బాగున్నాయి. సో కొంచెం గోదావరి అందాలు అవన్నీ చూపిస్తారు. కానీ మనకు ఫలక్నుమా దాస్లో ఎలాగైతే పక్కా మాస్ హైదరాబాదీ అలా ఉందో అట్లా గోదావరిలో తీసినట్టు కానీ గోదావరిని హైలైట్ చేస్తూ అంతగా ఏం అనిపించదు. కానీ బాగుంది. ఫస్ట్ హాఫ్ కామెడీ సీన్స్ ఉన్నాయి, మంచి హైప్ ఇచ్చే సీన్స్ ఉన్నాయి, బీజిఎం కూడా బాగుంది. ఇంకా విశ్వక్సేన్ కాస్ట్యూమ్ అండ్ ఆ లుక్ అన్నీ బాగున్నాయి. సినిమా ఫస్ట్ హాఫ్ అయితే నాకు చాలా నచ్చింది. ఇంకా సెకండ్ హాఫ్ కల్లా వెళ్తూ ఉంటే same routine drama, action, fights అవన్నీ మనకు ఆల్రెడీ చూసినట్టు అనిపిస్తుంది అన్నమాట. లైక్ ఇంకా రైజ్ ఆఫ్ గ్యాంగ్స్టర్, ఎలా గ్యాంగ్స్టర్ అయ్యాడు అనేది, అంటే కొన్ని సీన్స్ బాగున్నాయి కానీ స్టోరీ ఒకటి కొంచెం సెకండ్ హాఫ్ రిపీటెడ్గా చూసినట్టే అనిపిస్తుంది. లైక్ గెస్ చేయగలం నెక్స్ట్ ఏమైపోద్ది అనేది. సో అదొక్కటి డిసప్పాయింటింగ్. బట్ అది కాకుండా అయితే 2 సాంగ్స్ అయితే బాగున్నాయి అండ్ అందరి యాక్షన్ బాగుంది. నాకు విశ్వక్సేన్ యాక్షన్ అయితే చాలా బాగా అనిపించింది సినిమాలో. ఆయన యాక్షన్ గురించి అయితే ఈ cinema really worth watch for once, at least once. మీరు కనుక విశ్వక్సేన్ ఫ్యాన్స్ అయితే థియేటర్లో అస్సలు మిస్ అవ్వకండి ఈ సినిమా. మీరు ఈ సినిమా చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.